Tholipaluku ఛానల్కి స్వాగతం. నేను జ్యోతి. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. భారత్ చర్యలకు ప్రతీకారంగా బంగ్లాదేశ్ వ్యవహారం భద్రతా కారణం కాదని మాజీ దౌత్యవేత్త కేబీ ఫాబియన్. రాహుల్ గాంధీపై బీజేపీ తీవ్ర విమర్శలు, విదేశాల్లో భారత్కు చెడ్డ పేరు తెస్తున్నారన్న ఆరోపణ. చంద్రబాబు నేతృత్వంలో క్వాంటం టాక్ వర్చువల్గా పాల్గొన్న వేల మంది విద్యార్థులు. విదేశాల్లో మళ్లీ భారత్ను తక్కువ చేసిన రాహుల్ గాంధీ, తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు విమర్శ. బంగ్లాదేశ్ హైకమిషన్ ఎదుట నిరసనలు, దీపు చంద్రదాస్ హత్యపై హిందూ సంఘాల ఆందోళన. శాఖమూరు ఇరవై మూడు ఎకరాలకు ఆసుపత్రి కోసం ఒక్క రూపాయికి అరవై ఏళ్ల లీజు, మంత్రి నారాయణ. డ్యామ్ బ్లాస్టింగ్ పై రాజేంద్ర సింగ్ సంచలన వ్యాఖ్యలు, ఇది మానవ సృష్టి విపత్తు. మాజీ దౌత్యవేత్త కేబీ ఫాబియన్ మాట్లాడుతూ బంగ్లాదేశ్ తీసుకున్న చర్య ప్రతీకార ధోరణిలా ఉందని అన్నారు. భారత్ తీసుకున్న చర్యలు జాతీయ భద్రతా కారణాల వల్లే జరిగాయని, అవి సముచితమైనవని స్పష్టం చేశారు. బంగ్లాదేశ్ చీఫ్ అడ్వైజర్ పేర్కొన్నట్లుగా బంగ్లాదేశ్ హైకమిషన్కు ఎలాంటి భద్రతా ముప్పు లేదని ఆయన ఖండించారు. దీపు చంద్రదాస్ హత్యకు వ్యతిరేకంగా కొందరు నిరసన వ్యక్తం చేశారే తప్ప హైకమిషన్కు ప్రమాదం లేదన్నారు. ప్రస్తుతం బంగ్లాదేశ్ ప్రభుత్వం నియంత్రణ కోల్పోయిందని, అక్కడి ప్రభుత్వం లా అండ్ ఆర్డర్స్ ను నిలబెట్టుకోలేకపోయిందని విమర్శించారు. చెన్నైలో బీజేపీ జాతీయ ప్రతినిధి సిఆర్ కేశవన్ మాట్లాడుతూ లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ బెర్లిన్లో భారత్పై దూషణలకు పాల్పడుతున్నారని తీవ్రంగా విమర్శించారు. రాహుల్ గాంధీని ఆయన ఆధునిక కాల గోబెల్స్ గా అభివర్ణిస్తూ జార్జ్ సోరస్ కుట్రపూరిత నియంత్రణ లేకుండా మాట్లాడుతున్నారని ఆరోపించారు. భారత్కు చెడ్డ పేరు తేవడం, అస్థిరపరచడమే రాహుల్ గాంధీ అసలు ఉద్దేశమని అన్నారు. ప్రతిపక్ష నేతగా ఉండి విదేశీ గడ్డపై విషపూరిత ప్రచారం చేయడం దేశ ప్రయోజనాలకు తీవ్ర హానికరమని కేశవన్ వ్యాఖ్యానించారు. జర్మనీలో లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై శివసేన నాయకురాలు శైనా ఎన్సీ తీవ్ర విమర్శలు చేశారు. రాహుల్ గాంధీని ఆమె ప్రచార రాజకీయాల నాయకుడిగా అభివర్ణిస్తూ బెర్లిన్లోనైనా ఇతర చోట్లనైనా ఆయన ప్రసంగాల్లో భారత్లోని సంస్థలు, ఎన్నికల ప్రక్రియలకు విమర్శించడమే కనిపిస్తోందన్నారు. సిబిఐ, ఈడీ వంటి సంస్థలను లక్ష్యంగా చేసుకుంటూ ఓటు దొంగతనం ఆరోపణలు చేయడం, రాజ్యాంగంపై ప్రశ్నలు లేవనెత్తడం ఆయనకు అలవాటైందని అన్నారు. భారత్ ప్రపంచంలోనే అత్యంత చైతన్యవంతమైన ప్రజాస్వామ్యమని, అది తనకు అనుకూలంగా లేదని చెప్పుకుని దేశ సంస్థల గౌరవాన్ని తగ్గించే హక్కు ఎవరికి లేదని ఆమె స్పష్టం చేశారు. ఎన్నికల సంఘం నుంచి రాజ్యాంగం వరకు అన్ని సంస్థలు బలమైనవని, కాంగ్రెస్ ఉన్నా లేకపోయినా అవి కొనసాగుతాయని శైనా ఎన్సీ వ్యాఖ్యానించారు. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు మాట్లాడుతూ రాహుల్ గాంధీ మళ్లీ విదేశీ గడ్డపై భారత్ను తక్కువ చేసి భారత రాజకీయ వ్యవస్థను అస్థిరపరిచే ప్రయత్నం చేశారని విమర్శించారు. చైనా భారత్ను దాటిపోయిందని, రాహుల్ గాంధీ ఇంకా చెబుతుండడం దురదృష్టకరమన్నారు. గతంలో కూడా పలుమార్లు భారత్ను అవమానించిన రాహుల్ ఈసారి యూరోప్లో భారతదేశాన్ని, దేశ రాజకీయ వ్యవస్థను దాదాపుగా అవమానించే స్థాయికి వెళ్లారని వ్యాఖ్యానించారు. రాజ్యాంగ సంస్థలను బలహీనపరచడంలో కాంగ్రెస్ పార్టీ పాత్ర ఉందని రామచంద్రరావు ఆరోపించారు. ఎన్నో చెక్ డ్యాంల నిర్మాణం చేశానని, కానీ ఈ విధంగా జిలెటిన్ స్టిక్స్ పెట్టి పేల్చివేయడం తొలిసారి చూస్తున్నానని రాజేంద్ర సింగ్ వ్యాఖ్యానించినట్లు వి ప్రకాష్ తెలిపారు. మేడిగడ్డ, హుస్సేన్ మియావాగు, తనుగుల, అడవి సోమనపల్లి అనే నాలుగు డ్యాంలను బ్లాస్ట్ చేశారని ప్రభుత్వానికి చెందిన ఇరిగేషన్ అధికారులు స్వయంగా ఫిర్యాదు చేశారని ఆయన చెప్పారు.
ఈ చెక్ డ్యామ్స్ విజిట్ తనుగుల దగ్గర నుంచి స్టార్ట్ చేశాం. నవంబర్ ఇరవై ఒకటిన తనుగుల చెక్ డ్యామ్ను కొంతమంది పేల్చివేశారు. ఆ ఎఫ్ఐఆర్ మీద ఈ రోజు వరకు కూడా ఎంక్వైరీ చేయట్లేదు. ఎందుకంటే ఎఫ్ఐఆర్స్ ఎఫ్ఐఆర్స్ లాగానే ఉంటున్నాయి. వారు చెప్పారు ఇప్పుడు నాలుగు ఎఫ్ఐఆర్లు మేడిగడ్డ దగ్గర నుంచి మొదలుపెట్టి హుస్సేన్ మియా వాగు, తర్వాత తనుగుల, ఇప్పుడు ఈ అడవి సోమన్పల్లి, ఈ నాలుగిటి మీద ఎఫ్ఐఆర్లు ఇంజనీర్లే రాశారు ఇది బ్లాస్ట్ చేశారని చెప్పేసి. ఇక్కడ నుంచి చూస్తే కూడా మనకు అది వాటర్ ఫ్లోకి అగేనెస్ట్గా వెనక వైపు శిథిలాలు పడ్డట్టుగా మనకు కనబడతా ఉన్నది. సో బ్లాస్ట్ అయితేనే అట్లా జరుగుతుంది. న్యాచురల్గా నీళ్లు లీక్ అయినా కూడా ఇంత దూరం కొట్టుకపోవడం అనేది, వెనకకి ఎగిసిపోవడం అనేది జరగదు. టన్నుల కొద్ది రాళ్ళు వెనకపోవడం అంటే ఇది ఖచ్చితంగా బ్లాస్టింగ్ అని వారు అభిప్రాయపడ్డారు. సో రాజేందర్ సింగ్ గారు ఎన్నో చెక్ డ్యామ్స్ను కట్టారు, ఎన్నో చెక్ డ్యామ్స్ను చూశారు, కానీ ఈ రకంగా బ్లాస్ట్ చేయడం మాత్రం వారి జీవితంలో ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం అని చెప్తున్నారు.
అడవి సోమనపల్లిలో పేల్చివేసిన చెక్ డ్యాంలను పరిశీలించిన water man of India Rajendra Singh ఈ ఘటనపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. సాధారణంగా వర్షాకాలంలో భారీ వరదల కారణంగా డ్యాంలు కూలిపోవడం చూశామని, కానీ డిసెంబర్ నెలలో డ్యాం కూలిపోవడం తన జీవితంలో ఇదే తొలిసారి అని అన్నారు. జిలెటిన్ స్టిక్స్ ఉపయోగించి డ్యాంలను పేల్చివేశారని స్పష్టం చేస్తూ ఇది సహజ విపత్తు కాదు, పూర్తిగా మానవ సృష్టి విపత్తు అని రాజేంద్ర సింగ్ వ్యాఖ్యానించారు. తమిళనాడు ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ బీజేపీపై చేసిన వ్యాఖ్యలపై బీజేపీ నేత తమిళిసై తీవ్రంగా స్పందించారు. ఉదయనిధి స్టాలిన్ తమిళనాడులో అనుభవం లేని రాజకీయ నాయకుడని, బీజేపీ ఏఐడిఎంకే కూటమిని పదే పదే విమర్శిస్తున్నారని ఆమె అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు ఎడప్పాటి పళనిస్వామిని నిరంతరం విమర్శించడం ఆయనకు అలవాటైందని వ్యాఖ్యానించారు. మైనారిటీ కార్యక్రమాలకు హాజరైనప్పుడు తెలిసేలా హిందూ వ్యతిరేక భావాలను ప్రదర్శిస్తున్నారని కూడా తమిళిసై ఆరోపించారు. ఢిల్లీలోని బంగ్లాదేశ్ హైకమిషన్ ఎదుట విశ్వ హిందూ పరిషత్తో సహా ఇతర హిందూ సంఘాల సభ్యులు నిరసనలు కొనసాగుతున్నాయి. బంగ్లాదేశ్లోని హిందువుల ఇళ్లపై జరిగిన దాడులు, అలాగే దీపు చంద్రదాస్ పై జరిగిన మాబ్ లించింగ్ ఘటనకు వ్యతిరేకంగా ఈ ఆందోళన చేశారు. డెమాన్స్ట్రేటర్స్ అత్యాచారాలు సహించమని పిలుపునిస్తూ ప్రభుత్వ దృష్టిని ఈ ఘటనలపై ఆకర్షించడానికి నిరసనలో పాల్గొంటున్నారు. శాఖమూరు గ్రామంలో ఇరవై మూడు పాయింట్ నూట ఇరవై ఏడు ఎకరాల భూమిని మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ నిర్మించుకున్న ఆసుపత్రి కోసం అరవై సంవత్సరాల పాటు కేవలం ఒక్క రూపాయికి లీజు ఇస్తున్నట్టు మంత్రి నారాయణ తెలిపారు. భూమి లీజు ద్వారా ఈ ప్రాంతంలో ఆరోగ్య సంబంధిత సౌకర్యాలను మరింత అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టిందన్నారు. ప్రాజెక్ట్ ద్వారా స్థానికులకు ఆరోగ్య సేవలలో మెరుగుదల, ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని మంత్రి చెప్పారు.
గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీట్ అయ్యి ల్యాండ్స్కి సంబంధించి ఈరోజు మూడు డెసిషన్లు తీసుకున్నారు. ఒకటి, మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ వాళ్ళు ఒక ఆయుష్కు సంబంధించిన ఒక యూనివర్సిటీని యాక్చువల్గా ఎస్టాబ్లిష్ చేస్తారు. హాస్పిటల్ అది హాస్పిటల్ అది దానికి ఇరవై మూడు పాయింట్ ఒకటి రెండు ఏడు ఎకరాలు శాఖమూరు విలేజ్లో ఇవ్వటం జరిగింది. అది సిక్స్టీ ఇయర్స్కి వన్ రూపీ లీజ్ కింద ఇవ్వటం జరిగింది. మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ వాళ్ళు దాదాపు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ ఇండియాలో వన్ ఆఫ్ the best చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. దాని మీద ఈరోజు ఆ ల్యాండ్ ఇవ్వటం జరిగింది.
క్వాంటమ్ టాక్ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధాన అతిథిగా పాల్గొన్నారు. వర్చువల్ రూపంలో వైసర్, క్యూబిట్ సంస్థల ప్రతినిధులు, ఐఐటి చెన్నై, తిరుపతి డైరెక్టర్లు హాజరయ్యారు. వేలాది మంది టెక్ విద్యార్థులు వర్చువల్గా చేరి క్వాంటమ్ సాంకేతిక పరిజ్ఞానంపై అవగాహన పెంపొందించుకున్నారు. ముఖ్యమంత్రి మాట్లాడుతూ క్వాంటమ్ టెక్నాలజీ భవిష్యత్తులో పరిశోధన, పరిశ్రమ, విద్యారంగాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకురాగలదని, యువతలో ఇన్నోవేషన్ సైన్స్లో ఆసక్తి పెంచే విధంగా ఈ కార్యక్రమం వేదికగా నిలుస్తుందన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఉండే యువతంతా కూడా లైన్లో ఉన్నారు, స్టూడెంట్స్ అంతా ఉన్నారు. Wonderful experience. అందరికీ స్వాగతం, సుస్వాగతం. Welcome for all of you. Now I want to give my vision. Twenty five years back or thirty years back, I have given my vision for I T. Today I am given for my vision for quantum computing and deep technologies.
ఇది ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరొక బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి Tholipaluku.